జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
మున్నూరు కాపులందరూ ఐకమత్యంతో ఉండాలని మున్నూరు కాపు సంక్షేమ సంఘం పట్టణ అధ్యక్షులు ఏబూసి శ్రీనివాస్ అన్నారు. జమ్మికుంట మున్నూరు కాపు సోదరులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఐకమత్యంగా ఉంటేనే తమ హక్కులను సాధించుకోవచ్చునని మున్నూరు కాపు సంక్షేమ సంఘం పట్టణ అధ్యక్షులు ఏబూసి శ్రీనివాస్ అన్నారు. సోమవారం మండల కేంద్రంలోని ఆ సంఘ నాయకులు ఏబూసి శ్రీనివాసులు శాలువాతో ఘనంగా సన్మానం చేశారు. మున్నూరు కాపు కులస్తులను సంఘటితపరిచి వారి ఐక్యత కొరకు పాటుపడతానన్నారు. కుల ఐక్యత అనేది చారిత్రక, సామాజిక, రాజకీయ పరంగా చాలా ముఖ్యమైన అంశమని అన్నారు. ఈ కార్యక్రమంలోని పొన్నగంటి కుమార్, సల్లా రవి, ఏబూసి అజయ్ కుమార్, సల్లా శ్రీనివాస్, ఏబూసి మహీందర్, ఏబూసి అన్వేష్, సల్లా మహేష్, ఏబూసి అభిలాష్, సల్లా శ్రవణ్ కుమార్, ఏబూసి వినయ్ కుమార్, ఏబూసి విష్ణు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.